వర్ణాల పూలను, చెరువు నిండా నీళ్లను, బతుకమ్మ ఆటలను తలపోస్తుంటాను. అమ్మను అడిగాను, మా అమ్మను అడిగాను, బతుకమ్మ పండుగను గుర్తు చేస్తూ చెరువులు ఎలా ఉన్నాయని. మా నాన్న జేబు చిల్లును వాపోతూ గుండెను చెరువు చేస్తుంది. చిన్ననాటి దోస్తులను అడిగాను, బతుకమ్మ ఆటను ఎప్పుడు మొదలు పెడదామని. వాళ్ళు నడుస్తున్న దారిలో పగిలి రాలిన చేతి గాజులు జీవితాన్ని నడిపిస్తున్న పాదాలకు అడ్డుపడి సలపరం పెడుతున్నాయన్నారు. నేలపై రాలుతున్నప్పుడు వారి కన్నీరు రెండు కనుబొమ్మల మధ్యనున్న సింధూరం పారుతున్న రక్తనదిలా తోస్తుంది. చెట్టు పుట్ట మట్టి మాగాణం తరాల నుండి ఎర్రని సంధ్యాక్రాంతులనే చూస్తుంది. పువ్వుల్లో నవ్వులు చూస్తూ చెరువుల్లో పురుడు పోసుకున్న చరిత్రలు చదువుతున్నాను. సప్తవర్ణాల కాంతులను, పచ్చని ప్రకృతిలోని పూల శోభను తలపోస్తూనే ఉదయ సాయంకాలాలు విచ్చు కత్తుల నడుమ సహవాసం చేస్తాను. పూలు రోజు దేవుడి పాదాల చెంతకు చేరినా నేడు పూల దేవతలై పూజలందుకుంటున్నాయి. రంగుల పూల వెన్నులో గుచ్చుకునే ముళ్ళు సంగతి మర్చిపోవడం తాత్కాలికమేమీ కాదు. ప్రకృతి ఔషధమై కదిలొచ్చిన నిలువెల్లా విషం నింపుకున్న మనసులను కడిగేదెట్లా? చూపులు కత్తెరలైనప్పుడు నడుస్తున్న పాదాలు ముందుకు పడవు. పదం అందుకునేందుకు మనిషి తోడు లేనప్పుడు నుడుగు చెప్పడం వృధా. వనితలంటే గులాంగిరికి తల వంచే లేత మల్లెపూలనే నీవు తలుస్తావు. కొమ్మ తీగలన్నీ పెనవేసుకుని నీకు ఉరితాడవుతుందని మరిచినట్లున్నావు. గులాబీల నవ్వులను ఏరుకుందామని చేయి వేసినప్పుడు వెనుక దాగిన ముళ్ళును గమనించినట్లున్నావు. అడవి పువ్వే కదా అని నిర్లక్ష్యం చేసి ఇప్పుడు ఇంట కొలువైన గౌరమ్మగా తెలుసుకున్నావు. గాలి స్వేచ్ఛను సూచించేదే అయితే పాదాలు గగనతల విహారాన్ని చేయమంటున్నాయి. బావిలో చేంతాడు వేసినట్లు, విరగబూసిన పూల కొమ్మలు కోసినట్లు, పొలాల్లో తలలూపుతున్న పంటలు పిలిచినట్లు, తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మలై నిలిచినట్లు పూలరేకులిప్పుడు స్త్రీల ఔన్నత్యాన్ని, అమ్మతనాన్ని వర్ణిస్తూ కన్నీటి కథలను తలపోస్తున్నాయి. బంగారు తంగేడులు వెండి గునుగులను పేర్చి.